tdp ఎన్డీయేలో చేరబోతుందా? రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, అలాగే శాశ్వత శత్రువులు కూడా ఉండరు. ఇది అందరికీ తెలిసిన విషయమే. వివరాల్లోకి వెళ్తే తాజాగా పాత మిత్రులు tdp బీజేపీలు మళ్లీ చేతులు కలుపుతున్నట్లుగా రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. వచ్చే వారం nda లో tdp చేరనున్నట్లు తెలుస్తోంది. ఈ నెల పంతొమ్మిదిన లేదా ఇరవైన tdp అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్లనున్నట్లు సమాచారం. మరోవైపు ఈ రోజు రేపు బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాలు జరగనున్నాయి. లోక్సభ ఎన్నికలకు పార్టీని సమాయత్తం చేసేందుకు ఈ సమావేశాలను నిర్వహిస్తున్నారు. ఈ సమావేశాల తర్వాత పొత్తులపై పార్టీ హైకమాండ్ పూర్తి స్థాయిలో దృష్టి సారించనుందట. ఇరవైన చంద్రబాబు, పవన్లతో బీజేపీ అగ్రనేతలు చర్చలు జరిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే మూడు పార్టీల మధ్య అవగాహన కుదిరిందని తాజాగా సమాచారం. ఆయా పార్టీల నేతలు సీట్ల పంపకాల విషయంలో కూడా ఒక అవగాహనకు వచ్చారని తెలుస్తోంది. ఇంకోవైపు nda లో చేరే ఇతర పార్టీల అధినేతలందరినీ పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేయాలనే ఆలోచనలో బీజేపీ ఉన్నట్లు తెలుస్తోంది.